దేవుని పిల్లలారా, మీకు ఇది తెలుసా?
చేసింది మనమైతే నేరం, క్రీస్తు మోయలేదా పాప భారం? పాప కోపంలో మునుగుంటే అందరం, శుద్ధి చేయలేదా క్రీస్తు రుధిరం? సంక్రమిస్తే మనలో పాప రోగం, దాన్ని తీయలేదా సిలువ యాగం? లేదు కాస్తైన తలలోన మలినం, నా యేసు జీవితమంత పావనం. యేసు త్యాగాన్ని గుర్తించక, యేసు బోధలను లక్ష్య పెట్టక, ఆత్మబంధాన్ని గుర్తించక, బంధు ప్రీతితోనే బ్రతుకుచుంటే, మరణం పలకరిస్తే కాదని అనగలమా? అది సాధ్యమా? ఆయువు తీరిపోతే ఊపిరి ఆగిపోదా? ఆపగలమా? యేసునే నమ్మితే శిక్ష విధి లేదులే, నీతిగా బ్రతికితే నిత్య జీవముందిలే. దేహవాంఛలు అదుపు చేసుకో క్రీస్తు.